క్షేత్రస్థాయిలో నాయకులకు నమ్మకం ఉంది, గ్రామ స్థాయిలో కార్యకర్తలకు భరోసా ఉంది. విషయాలన్నీ రాజధానిలో పార్టీ వద్ద బహు జాగ్రత్తగా ఉన్నాయి. ఇప్పటికే రెండు మూడు సర్వేలు అటు పార్టీ చేయించిందని, ప్రతి సర్వేలో కూడా నర్సీపట్నంలో సుమారు ఇరవై ఎనిమిది వేలు కంటే అత్యధిక మెజార్టీ సాధించవచ్చనే క్లారిటీ, ఫుల్ క్లారిటీ పార్టీ వద్ద ఉందని ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh క్షేత్రస్థాయి నాయకులకు వివరించారు. ప్రింట్ అయిన పుస్తకాలను కూడా వారికి చూపించారు. ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఏ గ్రామాల్లో ఏ నాయకుడి పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ప్రతి దానిపై క్షుణ్ణంగా వివరాలన్నీ ప్రింట్ చేసిన పుస్తకాన్ని కూడా ఒక్కసారిగా నాయకులకు చూపించడంతో వారిలోని ఉత్సాహానికి, వారిలోనికి ఆనందానికి అవతల లేకుండా పోయాయి. ఎమ్మెల్యే ఈరోజు బూత్ లెవెల్ నాయకులతోనూ క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులతోనూ ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వీరందరూ సిద్ధమేనంటూ, యుద్ధానికి సై అంటూ వీరందరూ కేకలు వేసి ఆయనకు సపోర్టు పలకడంతో ఆయనలో మరింత ఉత్సాహం పెరిగింది. ఈ సందర్భంగా ఆయన క్షేత్రస్థాయిలో, వార్డు స్థాయిలో, బూత్ లెవెల్లో ఎవరెవరు ఏ ఏ విధంగా పనులు నిర్వర్తించాలి అనే విషయాలపై పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు, పార్టీ ఇచ్చిన నిబంధనల మేరకు ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ప్రతి నాయకులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి సంబంధించి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, రాష్ట్ర డైరెక్టర్లు, రాష్ట్ర స్థాయి నాయకులు, మండల స్థాయి ఎంపీపీలు, జడ్పీటీసీలతో పాటు పార్టీ అధ్యక్షులు, సచివాలయ కోఆర్డినేటర్లు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు, మండల కోఆర్డినేటర్లతో పాటు వివిధ మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఖచ్చితమైన మెజార్టీకి సంబంధించి మండలాల వారీగాను, బూత్ లెవెల్ వారీగాను గతంలో ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, గతంలో ఎటువంటి పథకాలు అందించకుండానే ఎంత మెజార్టీ వచ్చినప్పుడు, ఇప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేపడుతున్నప్పుడు ఎంత మెజార్టీ వస్తుందనే దానిపై మల్లగుల్లాలు పట్టారు. దీంతోపాటు గ్రామ సచివాలయాలకు సంబంధించి ఇరవై లక్షలు, మున్సిపాలిటీలోని వార్డుకు సంబంధించి యాభై లక్షల రూపాయలు ఇచ్చిన ముఖ్యమంత్రికి వీరంతా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రతి మండల నాయకులతోనూ ఆయన మాట్లాడించారు. ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.
కూడా ఎంతో కష్టపడి మంచి మెజార్టీని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్ కూడా సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, మున్సిపల్ కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అవి కూడా మనం సాధించుకోవడం జరిగింది. మరలా ఇప్పుడు ఎన్నికలు మరి యొక్క మరి ఎమ్మెల్యేస్ వచ్చినాయి కనుక మళ్ళీ మనం సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. అదే ముఖ్యంగా మిమ్మల్ని అందరికీ కోరేది ఏంటంటే ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా పూర్తి బాధ్యత చేయాల్సిన బాధ్యత మీ అందరూ కూడా ప్రతి బూత్లో కూడా మనకి మెజార్టీ రావాలనేది ఒక ధ్యేయంగా పెట్టుకోవాలి. మనందరూ కూడా ప్రతి బూత్లో మెజార్టీ రావాలి. ఆ ఊర్లో మెజార్టీ కాదు, ప్రతి బూత్లో ఒక ఊర్లో రెండు బూత్లు అంటే రెండు బూత్లో కూడా మెజార్టీ రావాలనే దాని మీద మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పిన సందేశం చాలా మంది విన్నారు. అదే ముఖ్యంగా ఇక్కడ ఉన్న పార్టీ పెద్దలందరినీ కూడా నాయకులందరినీ కోరేది ఏంటంటే మరి ఐదు సంవత్సరాల కాలంలో మనందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి సంక్షేమ పథకాల ద్వారా అందరూ కూడా చేరువయ్యాం. ఎక్కడ కూడా ఏ ఇంటి కూడా మనకు డిస్టర్బెన్స్ లేదు. ఏ ఇంటికి వెళ్ళినా సరే మన గర్వంగా ధైర్యంగా వెళ్తున్నాం అంటే మన పార్టీ తాలూకా సంక్షేమ పథకాల వల్ల ఈరోజు అందరూ కూడా వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా సంక్షేమ పథకాలతో పాటు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చాలా చేసాం. అన్ని గ్రామాల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి సచివాలయానికి ఇరవై లక్షలు ఇవ్వడం, కొన్ని కార్యక్రమాలు చేయడం, అలాగే మున్సిపాలిటీలో మరింత ఎక్కువగా మనం సీసీ రోడ్లు కూడా ఎక్కువ చేసాం. అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమం కూడా మనం అందరూ కూడా చేసాం. అయితే నాకు తెలిసి ఇప్పుడున్న అందరూ కూడా నాయకులందరూ ఉన్నారు కనుక మరి ఐదు సంవత్సరాల కాలంలో నేనే నియోజక స్థాయిలో ఉన్నాను, నేను లిస్ట్ తయారు చేసుకున్నాను ఈ కార్యక్రమం చేయాలని. కానీ మనం కొన్ని ఇంకా కార్యక్రమాలు ఉండిపోయాయి. ఎందుకంటే మధ్యలో రెండు సంవత్సరాలు కరోనా వల్ల మూడు సంవత్సరాలు మనం చేసినట్టు అయినప్పుడు కూడా నా స్థాయిలో చాలా పనులు ఇంకా చేయాల్సి ఉన్నాయి. అలాగే మీ మండల స్థాయిలో నాయకులు కూడా మీకు చాలా ప్రామిస్ చేసి ఉంటారు, అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయ్యాయని అనుకోను. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలు ఆగినాయి రెండు సంవత్సరాలు. అలాగే గ్రామ స్థాయిలో కూడా చాలా మంది సమస్యలు తెచ్చినప్పుడు అన్ని సమస్యలు కూడా తీర్చలేము. ఇవన్నీ కూడా సమస్యలు కూడా గౌరవ ముఖ్యమంత్రి ఇంకా నెక్స్ట్ నివేదిక కూడా ఇచ్చారు. నర్సీపట్నం నియోజకవర్గ వేదిక ఏంటంటే ఏ గ్రామంలో ఏ గ్రామంలో ఎంత పర్సెంటేజ్ వస్తుంది, ఏ గ్రామంలో మన పార్టీ నాయకులు పనిచేస్తున్నారు, వాళ్ళ పేరుతో సహా మొత్తం పూర్తిగా ఇవన్నీ కూడా ఏదో ఈ చిట్టా ఏదో. అలాగే నా గురించి కూడా బుక్ రాశారు, ఆ బుక్ నేను ఇచ్చే చదివాను. అంటే ఇవన్నీ కూడా నేను ఏ విధంగా పనిచేస్తున్నాను, ఏ విధంగా జనాల్ని నాయకులతో సమన్వయం చేసుకుంటున్నాను అనేది నాకు వన్ అవర్ క్లాస్ ఆల్రెడీ ఒక మంత్ పకే అంటే వన్ మంత్ ముందే నేను ఒక గంట పాటు నాకు ఏ విధంగా ఉంది, అంటే సమన్వయం ఉందా లేదా, నేను ఎలా చేస్తాను కూడా నా దగ్గర నా రిపోర్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. అయితే ముఖ్యంగా ఇందులో ఒక విషయం కూడా మీకు చెప్పాలి చేశారు. అలాగే సీఎం గారితో పాటు కొన్ని ఏజెన్సీస్ కూడా చేశారు. అయితే ముఖ్యంగా ఒక ఒక సర్వే గురించి మీకు చెప్పాలి. ఇందులో ఏముందంటే Telugu Desam party Jana Sena పొత్తులలో నర్సీపట్నం టీడీపీ అభ్యర్థి నిలబడితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి సుమారుగా యాభై ఐదు పాయింట్ ఐదు శాతం, తెలుగుదేశం పార్టీకి ముప్పై మూడు ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం. అంటే టోటల్గా బూత్ వైజ్ కూడా ఇచ్చారు. అంటే ఏ బూత్లో ఎంత వస్తుంది అనేది కూడా మనకి ఇచ్చారు. టోటల్గా Telugu Desam party Jana Sena పొత్తుతో ఇక టీడీపీ అభ్యర్థి నిలబడితే మనకు వచ్చే మెజార్టీ ఎంత అంటే ఇరవై ఎనిమిది వేల రెండు వందల నలభై ఒకటి అని చెప్పి ఈ మెజార్టీ వస్తుందని నమ్మకంతో ముఖ్యమంత్రి మూడు సర్వేలు చేశారు. మూడు కూడా ఎలాగొచ్చాయి, ఇరవై ఎనిమిది ఒకటి, ఇరవై తొమ్మిది ఒకటి, ముప్పై ఒకటి. అదంతా రావడానికి అంటే మీరు అందరూ కష్టపడి పనిచేస్తారు, అదంతా వస్తుంది. అది బాగా గుర్తు పెట్టుకోండి. ఆటోమేటిక్గా రాదు, మీ అందరి తాలూకు కష్టం వల్ల వస్తుంది. ఇదేదో మెజార్టీ చెప్పింది కదా అని చెప్పి మనం యామరపాటుతుంటే మాత్రం అవ్వదు. ఇది ఇచ్చాం అంటే ఒక అంటే ఇది కూడా ఎందుకు చెప్పారంటే ఒక